జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దెబ్బతిన్న వ్యవస్థల్లో అతి ముఖ్యమైనది వైద్య ఆరోగ్య శాఖ. ఆరోగ్యశ్రీ అనేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కలల పంటది, ఆయన ప్రవేశపెట్టాడు. తర్వాత వచ్చిన chandrababu naidu గారు కూడా దాన్ని కంటిన్యూ చేయటమే కాకుండా దాన్ని ఇంప్రూవ్ కూడా చేశారు. తర్వాత chandrababu naidu గారి టైంలో ఉద్యోగస్తులకు కూడా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ని దీని కింద అటాచ్ చేయడం జరిగింది. కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆరోగ్యశ్రీలో ప్రొసీజర్లు పెంచానని చెప్పి ఈ ప్రభుత్వం ఊరిని బాగా పెట్టుకుంటుంది. రెండోది, ఆరోగ్యశ్రీ లిమిటు పాతిక లక్షలకు పెంచామంటుంది. అంటే వెనక పల్లెటూళ్ళలో ఒక సామెత ఉంది, ఏమ్మా మీ కోడలు చిక్కిపోతుంది ఏంటంటే మూడు మరకాలు పట్టే పళ్ళెంలో నేను భోజనం పెడుతున్నాను అందంట. అంటే పెద్ద పళ్ళెంలో భోజనం పెడుతున్నావు అనే పెద్ద పళ్ళెం పెడుతున్నావు అనేది కానీ అందుట్లో ఏం పెడుతున్నావు అని చెప్పరు. ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను ఆరోగ్యశ్రీలో రెండు వేల ఐదు వందలు దాదాపు ప్రొసీజర్లు ఉన్నాయి, పాతిక లక్షలకి సీలింగ్ లిమిట్ ఉంది. ఇవాళ హాస్పిటల్స్కి, నెట్వర్క్ హాస్పిటల్స్కి పన్నెండు వందల కోట్లు బాకీ ఉంది. వాళ్ళు మేము చేయమని చెప్పారు. ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి పేదవాళ్ళు? నువ్వు ఇచ్చిన రెండు వేల ఐదు వందల ప్రొసీజర్లు ఏంటి, అందులో ఎన్ని రెగ్యులర్గా వాడతారు? ఆరోగ్యశ్రీలో ఎక్కువ సర్జరీలే హాస్పిటల్స్ టేకప్ చేస్తున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే ఎవరు వెళ్ళినా కూడా ఇదిగో ఇది ఆరోగ్యశ్రీ కింద రాదు, మాకింత అవుతుంది. ఒకవేళ ఆరోగ్యశ్రీ కింద రావాలంటే ఆ బాకీ అమౌంట్ ఎంత అవుతూ ఉందో, ఇప్పుడు డెబ్బై వేలు ఆరోగ్యశ్రీ అవుతుంది, లక్ష అవుతుంది అనుకుంటే ముప్పై వేలు నువ్వు కట్టాలి, కడితే జాయిన్ చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు స్పష్టంగా. అలాగే పాతిక లక్షలు దేనికి ఉపయోగపడుతుంది? లివర్ ట్రాన్స్ప్లాంటేషను, లేదంటే బోన్ మ్యారో ఇదో ఎక్కడో కొన్ని నీటిలో high end treatment heart transplantation ఇక్కడ ఒక ఇరవై లక్షలు పాతిక లక్షలు అవుతుంది ఖర్చు పేషెంట్కి. కాబట్టి అక్కడ ఖర్చుని నువ్వు పెంచితే సామాన్యమైన జబ్బులతో బాధపడే ప్రజలు, ముఖ్యంగా రూరల్లో ఉండే ప్రజలు ఆరోగ్యశ్రీకి ఇవాళ ఎవరికైతే అందట్లేదు. నువ్వు ప్రొసీజర్లు పెంచావు, ప్రొసీజర్ అంటే ఏముంది, ఇదిగో ఏళ్ళకి ఆపరేషను, రెండేళ్ళకి ఆపరేషను, మూడేళ్ళకి ఆపరేషను, మూడు మూడు ప్రొసీజర్లు అవుతాయి. ప్రొసీజర్కి ఎంత, ఇదిగో దీనికి ఆరు వేలు, దీనికి ఎనిమిది వేలు, దీనికి పదకొండు వేలు, అట్లా నువ్వు రెండు వేల ఐదు వందల ప్రొసీజర్లకి రేట్లు పెట్టావు.